తెలంగాణ మంత్రి Konda Surekha B R S working president target గా చేసిన వ్యాఖ్యలు బూమరాంగ్ అయ్యాయి. టార్గెట్ కేటీఆర్ అవుతాడు అనుకుంటే ఆ వ్యాఖ్యలు తెలుగు సినిమా ఇండస్ట్రీకి కోపం తెప్పించాయి. అంతేకాదు, ఇండస్ట్రీ మొత్తానికి ఇప్పుడు మంత్రి సురేఖ టార్గెట్ అయ్యారు. ఎక్స్లో పోస్టులతో మంత్రిపై విమర్శలు దాడి చేస్తున్నారు. konda surekha తన కామెంట్స్ పై వివరణ ఇచ్చినా కూడా, వాటిని వెనక్కి తీసుకుంటున్నట్టు ప్రకటించినా కూడా ఇండస్ట్రీ మాత్రం తగ్గడం లేదు, విమర్శల దాడి కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇండస్ట్రీ తీరుపై గుర్రుగా ఉన్నారు. తాజాగా ఎమ్మెల్సీ కాంగ్రెస్ నేత teenmaar mallanna కూడా హీరో nagarjuna టార్గెట్ గా విమర్శలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. konda surekha చేసిన వ్యాఖ్యలపై హీరో nagarjunaతో పాటు ఆయన ఫ్యామిలీ మొత్తం మంత్రిపై ఫైర్ అయింది. నాగ చైతన్య, అఖిల్, అమల మంత్రిని టార్గెట్ చేశారు. nagarjuna అయితే ఏకంగా కోర్టును కూడా ఆశ్రయించారు. పరువు నష్టం పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు konda surekha వ్యాఖ్యలను జూనియర్ ఎన్టీఆర్, నాని, చిరంజీవి, మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్తో పాటు పలువురు సినీ నటులు, డైరెక్టర్లు తప్పుపట్టారు. రాజకీయాల్లోకి ఇండస్ట్రీని లాగొద్దని కోరారు. konda surekha క్షమాపణ కోరినందున ఈ వివాదానికి ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టాలని పీసీసీ చీఫ్ చెప్పినా కూడా ట్వీట్లు ఆగడం లేదు. ఎమ్మెల్సీ teenmaar mallanna nagarjunaపై ఫైర్ అయ్యారు. ఒక మహిళా మంత్రి కాబట్టే కాలు దువ్వుతున్నావు కదా, దువ్వు, నీ సంగతేంటో చూస్తాం బిడ్డ అంటూ మండిపడ్డారు. గతంలో nagarjuna ఎన్ కన్వెన్షన్ కూల్చివేస్తే ఇండస్ట్రీకి ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నించారు ఇండస్ట్రీని. ఇప్పటికే మంత్రి వ్యాఖ్యలు దుమారం రేపుతుండగా తాజాగా teenmaar mallanna వ్యాఖ్యలు రాజకీయాల్లో రచ్చగా మారాయి.